హాయ్, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome to JA Women's Collection and Vlogs అండి. మన ఛానల్ పేరు వచ్చేసి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎలా ఉంది లాస్ట్ వరకు చూడండి, కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ అయితే 1000 సబ్స్క్రైబర్స్ అయితే దాటిపోయారు. నేనైతే చాలా హ్యాపీగా ఉన్నానండి. 1000 సబ్స్క్రైబర్స్ అయితే దాటిపోయి చాలా రోజులు అవుతుంది. నాకే వీడియో చేయడానికైతే టైం లేదు. ఎప్పుడెప్పుడు వీడియో చేద్దామా, 1000 సబ్స్క్రైబర్స్ అయ్యారని ఎప్పుడెప్పుడు చెప్పుకుందామని నాకే కుతూహలంగా ఉంది. కానీ నేనే వీడియో చేయడానికైతే నాకు టైం సరిపోలేదు. ఇప్పుడు ఇంకా హాలిడేస్ కదా, అక్కడక్కడ ఊర్లకు వెళ్ళడం అనేది జరిగింది. అందుకనే వీడియో చేయలేదండి. నాలాగా మీరు కూడా ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం, నేను కూడా అప్పుడొకటి అప్పుడొక వీడియో పెడుతున్నాను కదా, మీరు అలా చేయొద్దండి. కంటిన్యూస్గా వీడియోస్ అయితే పెట్టండి, ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతారు. ఇది కొత్త వాళ్ళకి మాత్రమే అండి. స్టార్ట్ అయితే చేయండి, ఖచ్చితంగా అయితే సక్సెస్ వస్తుంది. నాకే 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారంటే నాకే చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే నాకు మాట్లాడడం కూడా సరిగ్గా రాదు, వీడియోస్ చేయడం కూడా సరిగ్గా రాదండి. అయినా కానీ ఏదో ట్రై చేయాలి అనే దాని ఉద్దేశంతో అయితే నేను వీడియోస్ అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా వ్యూస్ రావాలి, వ్యూస్ రావాలి, వాచ్ అవర్స్ అయితే రావాలి. అప్పుడే మానిటైజేషన్కి అయితే అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది మనకి. అవన్నీ రావాలి అంటే నేను వీడియోస్ కూడా పెట్టాలి కదండి. నేను కూడా వీడియో పెట్టడం సరిగ్గా లేదు కాబట్టి మీరు కూడా ఏం చేయలేరు. కానీ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నారు, చాలా thank you అండి. నన్ను ఇలా ఆదరించి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. సబ్స్క్రైబర్స్ పెరిగారు అంటేనే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడైతే 1000K దాటాము. 80 మంది అయితే వచ్చారు. 1000ని 80 మంది అయితే, 80 మంది 90 మంది అయితే ఉన్నారు మన ఛానల్లో సబ్స్క్రైబర్స్. వీడియో పెట్టాలి అన్నా మాట్లాడాలి అన్నా నాకు ఏదో ఒక ఫీలింగ్ అండి, ఎవరు ఏమనుకుంటారో అనేది నాకైతే ఉన్నింది. కానీ ధైర్యం చేసి పెడుతున్నాను ఈ మధ్య. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో అనేది పెట్టుకుంటే మాత్రం మనమైతే ఏం ముందుకైతే వెళ్ళలేము. ట్రై చేయాలి అనే నా పట్టుదలే నేను వీడియోస్ పెడుతున్నాను, చేస్తున్నాను. శారీస్ కూడా నాకు యూట్యూబ్ ఛానల్లో పోతాయని అనుకున్నాను, కానీ పోలేదు. తొందరపడకూడదు కదా మనం, ఏదైనా కానీ చూడాలి కొంచెం. నాకు ఇంట్లో బ్లౌజులు కుట్టేటివి ఉంటాయి కాబట్టి నేను దాని మీద నాకు డబ్బులు వస్తూ ఉంటుంది. యూట్యూబ్ ఛానల్లో పెట్టేసి మనకు డబ్బులు రావాలని ఆశపడకూడదు. కొత్త వాళ్ళకైతే నేను ఏం చెప్తాను అంటే, వీడియోస్ అయితే కంటిన్యూస్గా పెడుతుండండి.
సబ్స్క్రైబర్స్ వచ్చినా ఏం చేయలేం మనము, వ్యూస్ రావాలి, వాచ్ అవర్స్ అయితే రావాలి. అవి వస్తే ఇవి రాకున్నా కష్టమే. ఏవైనా అన్నీ మూడు కరెక్ట్గా రావాలి కదా. వీడియోస్ పెడితేనే వస్తాయి. మన ఛానల్లో కంటెంట్ కూడా ఉంటే ముందుకైతే తొందరగా అయితే వెళ్తుంది ఛానల్. కొంతమంది 3 నెలలకే అయిపోయింది మానిటైజేషన్ అని చెప్తుంటారు, ఒక నెలకే అయిపోయింది అంటుంటారు కదా. అలా అనుకొని అయితే వీడియోస్ పెట్టద్దండి, సక్సెస్ అయితే కాలేము అంత తొందరగా. దీనిలో నాకు కూడా ఎక్కువ టైం లేదు, ఒక 2-3 మంత్స్ అయితే ఉంది అంతేను. ఆ లోపు నాకు ముందుకు వెళ్తే మాత్రం వీడియో వ్యూస్ వస్తే మాత్రం నేను ముందుకు వెళ్ళగలుగుతాను. కొత్త వాళ్ళకి నేను పెట్టిన వీడియోస్ అయితే చూడండి. నెలకైతే 1, 2 అలా పెట్టాను. ఫస్ట్ ఫస్ట్ ఒకసారి పెట్టాను, కానీ ఇంకా వచ్చే కొద్దీ, ఎందుకంటే ఇందులో డబ్బులు రాదు కదా మనకి. ఫస్ట్ ఇప్పుడు మనం వీడియో పెడుతున్నాము కానీ డబ్బులు వస్తుందా రాదు కదా. అదే నేను ఒక బ్లౌజ్ కుట్టుకుంటే డబ్బులు వస్తుంది అనే ఒక ఆలోచనతో అయితే అటు వెళ్ళిపోతుంది నా మనసు. దీని మీద అయితే ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను, అందుకే వీడియోస్ కూడా చేయడం లేదండి. కానీ సక్సెస్ కావాలనే అయితే ఆశ ఉంది. అయిన తర్వాత నాకు యూట్యూబ్లో ఇది అయినా మోనిటైజేషన్ అయినా కాకోకుండా నాకు సబ్స్క్రైబర్స్ పెరిగి శారీస్ పోతాయి అనే ఒక ఆశ అయితే ఉందండి. శారీస్ పైన నాకు మేలే కదా, ఇంట్లో అయితే ఎన్ని శారీస్ మిగిలిపోతాయి, ఇంటి దగ్గర కొన్ని శారీస్ పోయినా ఇంకా సగానికి సగం అయితే మిగులుతాయండి నాకు. అందుకని అలా శారీస్ పోతాయని ఒకే ఆశతో అయితే నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. నాకు ఏమీ రాదు, ఒక్కోటి ఒక్కోటి నేను ఎవరైనా టెక్ ఛానల్ వాళ్ళు చెప్పింటారు కదా, దానిలో చూసి అయితే పెట్టుకుంటూ వెళ్ళాను. నాకేమి రాదు, అయినా కూడా ట్రై చేశానండి ఇలా. కానీ ఇంతమంది సబ్స్క్రైబర్స్ నన్ను ఇంతమంది ఆదరిస్తున్నారని, చిన్న ఛానల్ వాళ్ళం కాబట్టి 1000 సబ్స్క్రైబర్స్ అయినా మనకి ఎక్కువే కదా. ఎన్ని రోజుల నుంచో ఈ హ్యాపీనెస్ అయితే షేర్ చేసుకోవాలి అనే ఆశ అయితే ఉండింది నాకు. ఈరోజు అయితే అది చెప్పేశాను. నేనైతే కొత్త ఛానల్ వాళ్ళకైతే ఒకటే చెప్తాను, డబ్బులు వస్తాయి అనే ఆశతో అయితే పెట్టద్దండి. ఇప్పుడైతే మనము నెలకే సక్సెస్ అయినారు అంటే మాత్రం ఖచ్చితంగా 1000 మంది సబ్స్క్రైబర్స్ రావాలి, వాచ్ అవర్స్ రావాలి, వ్యూస్ ఎన్ని రావాలైతే మనకు తెలియదు. మన వీడియో మనం ఎన్ని మినిట్స్ వీడియో పెడతామో దాన్ని బట్టి అయితే మనకి వ్యూస్ వస్తాయి. ఆ వ్యూస్ని బట్టి మన వాచ్ అవర్స్ అయితే కలుస్తాయి. అందుకే కొత్త వాళ్ళైతే ఆలోచించుకొని స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా అయితే సక్సెస్ అవుతామండి.
ఈ వీడియో ఎంతవరకు వెళ్తుందో నాకైతే తెలియదు. నేను ఇంకా గివ్ అవేస్ అయితే ఇవ్వాలనుకున్నాను, కానీ నాకు పంపించడానికి అయితే కవర్స్ కావాలి, అవైతే లేవు. ఇవి శారీస్ వెళ్తూ ఉంటే ఒకవేళ శారీస్ ఏమైనా ఆర్డర్స్ వస్తే అలా పెట్టాలని ఇవ్వాలని అయితే అనుకుంటున్నాను గివ్ అవేస్. చెప్పాను కానీ వీడియోస్లో అప్పుడప్పుడు, కానీ ఇప్పుడు కవర్స్ కావాలి నాకు, అందుకని నేనైతే కవర్స్ అయితే ఆన్లైన్లో అయితే బుక్ చేయలేను ఇప్పుడేనో, అందుకని నేనైతే ఇవ్వట్లేదు గివ్ అవేస్. ఇవ్వాలి అన్నా కొంచెం అయితే టైం పడుతుందండి. నాకు శారీస్ పోతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా మీకు ఇస్తాను, గివ్ అవేస్ అయితే పెడతానండి. లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వీడియో ముందుకు వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. నేను కూడా వీడియోస్ పెట్టలేదు కాబట్టి నేను కూడా ఏం చేయలేను, మీరు ఏం చేయలేరు. నేను వీడియోస్ పెడితేనే మీరు చూస్తారు. మీకు నచ్చాలి కదా, నేను పెట్టే వీడియో కూడా మీకు నచ్చాలి, కంటెంట్ కూడా ఉండాలి కదా అందులో. మీకు నచ్చే వీడియో అయితే మీరు చూస్తారు. Thank you అండి. లాస్ట్ వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. Bye అండి.